భీముని మనువడు, ఘటోత్కచుని కుమారుడు, దేవతల వరప్రసాదంగా జన్మించిన అతడు భారతదేశం చూసిన అత్యంత శక్తివంతమైన యోధుడు బార్బరీకుడు. అంబాదేవి వరంగా ఇచ్చిన 3 బాణాలు. ఒక్క బాణంతోనే ప్రపంచాన్ని జయించే శక్తి. కాని అదే శక్తి అతని విధిని నిర్దేశించింది. అతని తల్లిచ్చిన బోధ, ఎప్పుడూ బలహీనుల పక్షానే నిలబడాలి. బర్బరీకుడు ఈ మాటను ధర్మంలా పాటించాడు.
మహాభారతం యుద్ధభూమికి ఒక అపరిచిత యోధుడు అడుగుపెట్టాడు. అతడొస్తున్నాడనే వార్తే పక్షాల్ని కదిలించింది. ఒక బ్రాహ్మణుడి రూపంలో కృష్ణుడు అతని ముందుకొచ్చాడు. ఎందుకంటే ఈ యువ యోధుడి శక్తి యుద్ధ ఫలితాన్నే మార్చగలిగేది. ఒక్క బాణం యుద్ధభూమిలో ఉన్న ప్రతి లక్ష్యం చేరి తిరిగి వచ్చేది. కృష్ణుడు ఈ శక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. కాని భయపడ్డాడు కూడా. ఈ యుద్ధం ధర్మయుద్ధం. నీ వాగ్దానం వల్ల బలహీనుల పక్షం మారుతూ ఉంటుంది. చివరికి నువ్వే అందరినీ నాశనం చేస్తావు అని కృష్ణుడు చెప్పాడు. ధర్మం కోసం తన ప్రాణాన్నే అర్పించడానికి సిద్ధమై నా తలతో యుద్ధాన్ని చూడాలని కోరుతున్నాను అన్నాడు బర్బరీకుడు. పర్వత శిఖరం మీద ఉంచిన బర్బరీకుడి తల 10 రోజులు 10 రాత్రులు యుద్ధాన్ని చూసింది. ఎవరు గెలుస్తారో కాక ఎవరు ఎంత ధైర్యంగా పోరాడారో తెలిసింది. యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు చెప్పాడు, నీ త్యాగం అమరమైనది. భవిష్యత్తులో నిన్ను శ్యామకర్ణి, ఖట్లాంగ్, బల్వాన్ దేవస్థానంలో భజిస్తారు. బర్బరీకుడు త్యాగానికి స్వరూపం.